వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు వరుసగా వాళ్ళ పార్టీ నాయకులతోటి సమావేశాలు జరుపుతూ ఉన్నారు. పార్టీ సీనియర్ నాయకులతోటి, ఎమ్మెల్యేలతోటి రోజు, ఎమ్మెల్సీలతోటి రోజు, ఎంపీలతోటి ఓ రోజు దిశానిర్దేశం చేస్తూ ఉన్నారు. క్లియర్ కట్గా వాళ్ళకి చెబుతున్నది ఒకటే, ఇంత మంచి చేశాం, ఇన్ని వర్గాలకు న్యాయం చేశాం, ఇంతమంది ప్రజలకు మేలు చేశాం, కానీ ఫలితాలు ఇలా వచ్చాయి అంటే ఆశ్చర్యం వేస్తుంది. అంతా దేవుడికే తెలియాలి. శకుని పాచికల వలె ఉన్నాయి ఈ ఫలితాలు. ఏం జరిగిందనేది ఆ భగవంతుడికే తెలియాలి. మనమైతే ఎక్కడ మిస్టేక్ చేశాం అంటే ఇంత ఘోరంగా ఓడించేంత మిస్టేక్ ఎక్కడ చేశాం అన్నది పాయింట్. అలా మాట్లాడుతూనే కొందరు కొన్ని సెక్షన్ ఆఫ్ మీడియా, కొన్ని సెక్షన్ ఆఫ్ పీపుల్ తదుపరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్షిప్ మీద అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు మీద రకరకాలుగా హెడ్డింగ్లు పెట్టి రకరకాల వార్తలు ప్రసారం చేస్తూ ఉన్నారు. వైసీపీ ఎట్లా, భవిష్యత్తు ఎట్లా, నిలదొక్కుంటుందా, తట్టుకోగలుగుతుందా, అది ఇది అని చెప్పి రకరకాలుగా. దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గానే వాళ్ళ నాయకులకైతే చెబుతూ ఉన్నారు, నాకు కావాల్సినంత వయసు ఉంది, ఒంట్లో కావాల్సినంత సత్తువ ఉంది, పోరాటాలు చేసే, ఫైట్ చేసే అన్ని కష్టాలు ఎదుర్కొని ఈ స్థాయి వరకు వచ్చాం. 14 నెలలకు పైగా పాదయాత్ర చేశాను. సో ఇప్పుడు మళ్ళీ ఫైట్ చేయడానికి నేను సిద్ధంగానే ఉన్నాను. కొన్ని రోజులు వాళ్ళకి టైం ఇద్దాం, వాళ్ళే పాపాలు చేస్తారు, ఆ పాపాలు పండి వాళ్ళే అధికారం నుంచి పోయే పరిస్థితి వస్తుంది. జనాలు మన పాలనను వాళ్ళ పాలనను గమనిస్తారు, రెండు బెరీజ్ వేసుకుంటారు, అన్నీ గమనిస్తారు. ఇప్పటికి 40% ఓటు మనకు ఉంది మొన్న ఎన్నికల్లో, అంతకు ముందు పోలిస్తే 10% తగ్గింది. ఆ 10% ప్రజలు కూడా మనం ఏం మంచి చేశాం, ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయలేకపోయింది అనే విషయాలు అయితే ఖచ్చితంగా తెలుసుకుంటారు. గుర్తుపెట్టుకోండి, కోట్ల కుటుంబాలు, లక్షల మంది కార్యకర్తలు, వేల మంది నాయకులు ఉన్న పార్టీ మనది. అంతమంది లక్షల మంది కార్యకర్తలు, కోట్ల కుటుంబాలు మన మీద ఆశలు పెట్టుకొని ఉన్నాయి. వాళ్ళ ఆశలను ఎక్కడా కూడా ఆటి ఆశలు చేయకుండా ప్రజల తరపున మన కార్యకర్తలను కాపాడుకుంటూనే మనం పోరాటాలకు సిద్ధపడదాం. నేను ఇంకా వీళ్ళ చేతిలో నష్టపోయినా, చనిపోయినా, గాయాల పాలైన, ఆసుపత్రుల పాలైన వాళ్ళ కుటుంబాలను పరామర్శించడం కోసం నేను వస్తాను. మీరందరూ ప్రజలకు, నాయకు, వైసీపీ కార్యకర్తలకు కూడా అండగా ఉండండి.
రాబోయేది మన ప్రభుత్వమే. ఎవరు కూడా ఎక్కడా కూడా డిసప్పాయింట్ అవ్వకండి. ఎక్కడ అలసత్వం అనేది ఏం అవసరం లేదు. మీరందరూ కష్టపడండి, డెఫినెట్లీ పార్టీ మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటుంది అని జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈరోజు సమావేశమైన ఎంపీల దగ్గర నుంచి నిన్న ఎమ్మెల్సీలు, మొన్న ఎమ్మెల్యేలు, అంతకుముందు సీనియర్ నాయకులు అందరి దగ్గర కూడా చెబుతున్నటువంటి, చేస్తున్నటువంటి కామెంట్స్ ఇవి. 5 ఏళ్ల అధికారం వస్తాం, చాలా భవిష్యత్తు ఉంది మనకు, మన పార్టీకి అని. సో మొత్తం మీద ఆయన జరిపే సమావేశాలకైతే ప్రతి సమావేశానికి అందరూ అయితే హాజరవుతూ ఉన్నారు. ఇప్పటి వరకు అయితే ఏం డిస్టర్బెన్సెస్ అయితే లేవు మరి.